ఎంతో దయతో వ్యవహరించిన రాజకీయ నాయకుడు, అంతకు మించి అతిపెద్ద ఆర్థికవేత్త. ఓవైపు మానవతావాదిగా సామాజిక బాధ్యతని నిర్వర్తిస్తూనే మరోవైపు ఆర్థికవేత్తగా సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కించారు. యావత్ దేశం రుణపడి ఉండాల్సిన వ్యక్తి డాక్టర్ manmohan singh. ఆయనని ప్రధానమంత్రిగా కంటే ఆర్థికవేత్తగానే ఎక్కువ మంది గుర్తుపెట్టుకుంటారు. దేశానికి ఆయన చేసిన సేవలు అలాంటివి. ఆర్థిక మంత్రిగా చేసిన కాలంలో, ప్రధానిగా కొనసాగిన కాలంలో దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉండేది. ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. అలాంటి చిక్కుముడులన్నిటినీ ఒక్కొక్కటిగా విప్పుతూ దేశాన్ని ఆర్థిక పరుగులు పెట్టించిన తెలివైన వ్యక్తి manmohan singh. దేశానికి సవాళ్లు ఎదురైన ప్రతిసారి డాక్టర్గా ఆయన చికిత్స చేశారు. సంస్కరణలు అనే మందులు ఇచ్చి కాపాడారు. ప్రపంచంలో దేశం పరువు పోకుండా కాపాడారు. బంగారాన్ని అమ్ముకునే దశ నుంచి దేశాన్నే గట్టెక్కించారు. చరిత్ర చెప్పిన నిజమిది. అప్పట్లో షాడో పీఎం అన్నారు, నిశ్శబ్ద ప్రధాని అంటూ గేలి చేశారు. కానీ మన్మోహన్ తన పని తాను చేసుకుంటూ పోయారు. ఎప్పుడూ విమర్శలకు స్పందించాలని ఆయన అనుకోలేదు. ఎందుకంటే అది టైం వేస్ట్ అని ఆయనకి తెలుసు. ఆ సమయాన్ని దేశాభివృద్ధి కోసం ఖర్చు పెడితే కొంతైనా దేశం అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన మాట. ఎంత సైలెంట్గా ఆయన తన పని తాను చేసుకుంటూ పోయారో అంతే నిశ్శబ్దంగా ఈ లోకాన్ని వీడి వెళ్లారు. రెండుసార్లు ప్రధానమంత్రిగా దేశానికి సేవలు అందించారు manmohan singh. ఆర్థిక రంగానికి ఆయు పట్టుగా ఉన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సారథ్యం వహించారు. నిరాడంబరత, నిబద్ధత, నిజాయితీ, పారదర్శకత, దూరదృష్టి, సునిశిత పరిశీలన దృక్పథం, రాజీపడని మనస్తత్వం, ఇవే మన్మోహన్ లక్షణాలు. ఇవే ఆయన బలాలు కూడా. భారత ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా మన్మోహన్ సింగ్కు మంచి పేరుంది. ప్రధానిగా, ఆర్థిక మంత్రిగా ఆయన చేపట్టిన సంస్కరణల ఫలాలే ఇప్పుడు ఇండియా అనుభవిస్తోంది. అంతేకాదు, జవహర్లాల్ నెహ్రూ తర్వాత రెండు దఫాలు పూర్తి స్థాయి ప్రధానిగా కొనసాగిన వ్యక్తి కూడా ఆయనే. మన్మోహన్ నెమ్మదస్తుడు, కానీ ఆయన ఆలోచనలు మాత్రం పాదరసం కంటే చురుకు. పెద్దగా మాట్లాడకుండానే కేవలం తన ఆలోచనల ద్వారా దేశాన్ని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నడిపించారు. నిజానికి ఆ తర్వాత కూడా మన్మోహన్ కాంగ్రెస్ పార్టీ దేశానికి సారథ్యం వహించేది. కానీ ఆయన పాలనలో అవినీతి పెరిగిపోయింది. ఎన్నో స్కాములు బయటపడ్డాయి. ఫలితంగా ఒక్క రూపాయి కూడా అవినీతి ఎరగని మన్మోహన్ ఇంటికెళ్ళిపోవాల్సి వచ్చింది. మన్మోహన్ చేసిన పనులు, ప్రవేశపెట్టిన కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు. ప్రస్తుతం దేశమంతా ప్రజలకు ఉపాధి అందుతోంది అంటే దానికి ఆయన చలవే కారణం. ఉపాధి హామీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది ఆయనే. ప్రతి గ్రామీణ పేదకు కనీసం వంద రోజుల పని అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈయనే. అంతేకాదు, ఆధార్ కార్డుల జారీ ప్రక్రియ కూడా మన్మోహన్ కాలంలోనే మొదలైంది. ఎన్నో పథకాలకు ఆధార్ లింక్ చేసే కార్యక్రమం ఈయన పాలనలోనే ఆరంభమైంది. అంతేకాదు, ప్రస్తుతం దేశాన్ని పరుగులు పెట్టిస్తున్న మొబైల్ టెక్నాలజీకి ఆద్యుడు మన్మోహన్.
దేశంలో త్రీ జీ, ఫోర్ జీ సేవల్ని విస్తృతం చేయటం, కంపెనీలకి ప్రోత్సాహకాలు అందించడంలో మన్మోహన్ ముందున్నారు. మొబైల్ రంగంలో ఆయన తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాల కారణంగానే ఇప్పుడు ప్రజలంతా చవకైన డేటాను ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి వ్యక్తి చేతికి మొబైల్ వచ్చిందంటే అప్పట్లో మన్మోహన్ తీసుకున్న నిర్ణయాలే కారణం. మన్మోహన్ రాకముందు భూసేకరణ చట్టాలు అత్యంత లోపభూయిష్టంగా ఉండేవి. దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న అలాంటి చాలా చట్టాల్ని ఏకీకృతం చేసిన వ్యక్తి manmohan singh. ప్రభుత్వ కార్యక్రమాలు, మౌలిక వసతుల కోసం భూసేకరణ చేయాల్సి వచ్చే సందర్భాల్లో భూమి నిర్వాసితులకు భారీగా పరిహారం అందించే కార్యక్రమం మన్మోహన్ పాలనా కాలం నుంచే మొదలైంది. మన్మోహన్ పరిపాలన దక్షతకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. కేవలం పరిపాలనలోనే కాదు, రాజకీయంగా మన్మోహన్ వ్యూహాలు, చాకచక్యం కారణంగా ఎన్నో పనులు జరిగాయి. ఉదాహరణకు మహిళా బిల్లునే తీసుకుంటే పూర్తి స్థాయిలో మెజార్టీ లేకపోయినా రాజ్యసభలో మహిళా బిల్లు ఆమోదం పొందేలా చేయగలిగారు మన్మోహన్. అంతేకాదు, అత్యంత వ్యూహాత్మకంగా ఏపీ విభజన బిల్లుని కూడా ఉభయ సభల్లో గట్టెక్కించారు. అప్పటి వరకు గందరగోళంగా ఉన్న సేల్స్ ట్యాక్స్ స్థానంలో వ్యాట్ను తీసుకొచ్చిన ఘనత కూడా మన్మోహన్దే. దేశంలో మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు చెందిన డెబ్బై రెండు వేల కోట్ల రుణాల్ని మాఫీ చేసిన ఘనత మన్మోహన్ సర్కారుదే. దీని ఆధారంగానే ఆ తర్వాత చాలా రాష్ట్రాలు రుణమాఫీ పథకాన్ని ప్రవేశపెట్టాయి. ఇప్పటికీ రాష్ట్రాల్లో ప్రధాన ఎన్నికల హామీగా కొనసాగుతోంది రుణమాఫీ పథకం. మన్మోహన్ హయాంలోనే బుందేల్ఖండ్, విదర్భ ప్రాంతాల్లో ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించారు. ఫలితంగా రైతుల ఆత్మహత్యల్ని గణనీయంగా తగ్గించగలిగారు. ఇలా చెప్పుకుంటూ పోతే manmohan singh సాధించిన ఘనతలు అన్నీ ఇన్ని కావు. పంతొమ్మిది వందల ముప్పై రెండున అవిభాజ్య భారత్లోని పంజాబ్ ప్రావిన్స్లో నీరు, కరెంటు కూడా సరిగ్గా లేని ఓ చిన్న గ్రామంలో మన్మోహన్ జన్మించారు. చిన్నప్పటి నుంచే చదువు అంటే ఆయనకి ప్రాణం. ఆ ఇష్టంతోనే పంజాబ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ వెంటనే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా చదువుకున్నారు. కేంబ్రిడ్జ్లో చదువుకున్నప్పుడు మన్మోహన్ ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అక్కడ ఉండటానికి ఆయనకు అప్పట్లో ఆరు వందల పౌండ్లు అవసరం. కానీ పంజాబ్ యూనివర్సిటీ ఆయనకు నూట అరవై పౌండ్లు మాత్రమే ఇచ్చేది. ఆ టైంలో ఆయన సబ్సిడీగా దొరికే ఆహారం తిని జీవించేవారు. ఆ తర్వాత ఇండియాకు వచ్చి ఎన్నో ఉద్యోగాలు చేశారు మన్మోహన్. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఏకంగా భారతదేశానికి ప్రధాని అయ్యారు. దేశానికి మన్మోహన్ అందించిన సేవలు అపారం. ఆయన్ను కేవలం కాంగ్రెస్ వ్యక్తిగా చూస్తారు కొంతమంది. అయితే అది కేవలం రాజకీయం వరకు మాత్రమే. భారత రాజకీయాల్లో manmohan singh అందరివాడు, వివాదరహితుడు. అందుకే ఆయన మృతి పట్ల రాజకీయాలకు అతీతంగా పార్టీలన్నీ సంతాపం తెలుపుతున్నాయి, ఆయన సేవల్ని కొనియాడుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.